పాకిస్తాన్తో యుద్ధంలో భారత్ పైచేయి సాధించింది. పాక్ ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేసి పాక్ని కోలుకోలేని దెబ్బతీసింది భారత్. అయితే సడన్గా కాల్పుల విరమణ ఎందుకు చేయాల్సి వచ్చింది, అసలేం జరిగిందో చూద్దాం. అయితే ఈ విషయంలో రకరకాల కారణాలు వినిపిస్తున్నాయి. ఒక పక్క పాకిస్తాన్కి బుద్ధి చెప్పాలి అని బలంగా కోరుకున్న వాళ్ళేమో ఈ విషయంలో కాస్త అసంతృప్తికి గురయ్యారు. జాతీయ మీడియాలో, అంతర్జాతీయ మీడియాలో, పాకిస్తాన్ మీడియాలో దీని గురించి భిన్నమైన కథనాలు వస్తున్నాయి. ఒకదానికొకటి పొంతనలు లేని కథనాలు కూడా వస్తున్నాయి. అయితే కాల్పుల విరమణ విషయంలో ప్రధానంగా న్యూయార్క్ టైమ్స్ లాంటి అంతర్జాతీయ వార్తా సంస్థల కథనాల ప్రకారం పాకిస్తాన్లో కీలకమైన వైమానిక స్థావరాల మీద భారత్ దాడి జరిపి వాటిని ధ్వంసం చేసింది. ఈ విషయాన్ని ప్రెస్ మీట్లో మన భారత డీజీఎంఓ రాజీవ్ గాయ్ కూడా చెప్పారు. న్యూయార్క్ టైమ్స్ పత్రికలో వచ్చిన న్యూస్ ప్రకారం ఈ దాడిలో పాక్ అణ్వస్త్ర హెడ్లు, న్యూక్లియర్ హెడ్స్ అనేవి ఎక్కడైతే నిల్వ చేస్తారో ఆ ప్రాంతం దెబ్బతింది. దీంతో పాకిస్తాన్ బిత్తరపోయి అమెరికాను ఆశ్రయించింది. మే 8వ తేదీన అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ఈ యుద్ధంతో మాకు సంబంధం లేదు, this is none of our business అని చెప్పి మాట్లాడారు. కానీ తీరా చూస్తే మే 9వ తేదీన భారత్ క్షిపణులతో పాకిస్తాన్ వైమానిక స్థావరాల మీద దాడి చేసింది. భారత్ దాడికి గురైన వైమానిక స్థావరాల్లో నూర్ ఖాన్ బేస్ కూడా ఉంది. ఇది రావల్పిండిలో పాకిస్తాన్ వైమానిక స్థావరానికి చాలా దగ్గరగా ఉంటుంది. ఇది దీనికి సమీపంలోని వాళ్ళు అణ్వస్త్రాలు నిల్వ చేశారు. ఈ క్రమంలోనే దాదాపు పాక్కి చెందిన న్యూక్లియర్ వార్ హెడ్స్ ఉన్నాయని చెప్పేసి ఒక అంచనా. అయితే ఈ కేంద్రానికి సమీపంలో దాడి జరగడంతో పాకిస్తాన్ భయపడి వెంటనే అమెరికా జోక్యాన్ని కోరిందట. దాంతో యుద్ధ తీవ్రతను గమనించిన అమెరికా ప్రభుత్వంలోని ముఖ్యమైన విదేశాంగ మంత్రి, అదేవిధంగా వైట్ హౌస్ చీఫ్ స్టాఫ్లు అత్యవసరంగా సమావేశమై భారత్ పాకిస్తాన్ నేతలతో మాట్లాడారు. ఆ తర్వాత ప్రెసిడెంట్ ట్రంప్ కూడా భారత్ పాకిస్తాన్ నేతలతో మాట్లాడి కాల్పుల విరమణకు అంగీకరింప చేశారు అనేది వార్త ఇప్పుడు బయటికి వచ్చింది. అయితే భారత్ చేసిన దాడిలో ఈ అణ్వస్త్ర నిల్వ కేంద్రంలో కొంతమేర నష్టం వాటిల్లినట్టు సమాచారం. దీనివల్ల ఆ ప్రాంతం అంతా రేడియేషన్ ప్రభావానికి గురైందట. రేడియేషన్ ప్రభావాన్ని అంచనా వేసేందుకు అమెరికా నుండి నిపుణుల కమిటీ నిపుణులు కూడా వచ్చారని వార్త. అలాగే అదే సమయంలో పాకిస్తాన్ ఉత్తర భాగంలో ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దు ప్రాంతంలో భూ ప్రకంపనలు కూడా వచ్చాయట. అయితే ప్రస్తుతం రేడియేషన్ ఏ స్థాయిలో ఉందో అమెరికన్ న్యూక్లియర్ సేఫ్టీ ఎక్స్పర్ట్స్ కూడా పరిశీలన చేస్తున్నారని చెప్పేసి కథనాలు అనేవి వచ్చాయి. ఒకవేళ ఇదే నిజమైతే పెద్ద ప్రమాదమే జరిగేదన్నమాట. ఇదిలా ఉంటే ఇంకో కథనం ఏంటిదంటే, సిఎన్ఎన్ న్యూస్ ప్రకారం పాకిస్తాన్లో సైనిక వ్యవస్థలు అన్నింటినీ దెబ్బతీసే విధంగా భారత్ దాడి చేసింది. పాకిస్తాన్ ఎదురు దాడి చేసింది, కానీ అంతగా సత్ఫలితాలు ఇవ్వలేవు. పాకిస్తాన్ ఎన్ని డ్రోన్ల దాడి చేసినా కూడా మన భారత సైన్యం వాటిని తిప్పికొట్టింది. వాటిని గాల్లోనే పేల్చేసినటువంటి సంగతి కూడా మనందరికీ తెలిసింది. భారత్ దాడికి కకావికలమైన పాక్ సైన్యంలో, అదేవిధంగా ప్రజల్లో ఆత్మస్థైర్యాన్ని పెంచేందుకు పాకిస్తాన్ నాయకత్వం కఠిన నిర్ణయం తీసుకునేందుకు సిద్ధమైందని చెప్పేసి వార్త యొక్క సారాంశం. పాక్ ప్రధాని షాబాజ్ నేషనల్ కమాండ్ అథారిటీ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. యాక్చువల్ ఇది అణ్వాయుధ ప్రయోగాలకు సంబంధించి నిర్ణయాలు తీసుకోవడానికి దేశంలో అత్యున్నత నాయకుల, సైనికాధికారులతో కూడినటువంటి ఒక సంస్థ. అణ్వాస్త్ర ప్రయోగం విషయంలో వీళ్లే నిర్ణయాన్ని తీసుకుంటారు. ఆఫ్ఘాన్ సరిహద్దుల సమీపంలో స్వల్ప స్థాయిలో అణ్వస్త్రాలను పరీక్షించారట. అందుకే అక్కడ భూమి కంపించిందన్న వార్తలు కూడా వచ్చాయి. ఒకవేళ భారత్పై అణ్వస్త్రానికి పాక్ దిగితే మరి భారత్ చూస్తూ ఊరుకుంటుందా? భారత్ కూడా తిరిగి అణ్వస్త్ర ప్రయోగం చేస్తుంది. ఇది ఇరు దేశాలు అణ్వస్త్రాలు ప్రయోగిస్తే ప్రపంచంలోని ఇతర దేశాల మధ్య కూడా దీని యొక్క ప్రభావం ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉంటుంది. లక్షల సంఖ్యలో ప్రజలు మరణించే అవకాశం ఉంటుంది. అందుకే సౌదీ అరేబియా అమెరికాను అప్రమత్తం చేసిందట ఈ విషయంలో. అందుకే ట్రంప్ ఇన్వాల్వ్ అయ్యారు. ట్రంప్ ఇన్వాల్వ్ అయి కాల్పుల విరమణ ఒప్పందానికి అటు పాక్ ఇటు భారత్ ఇద్దరు నాయకులతో కూడా మాట్లాడి కాల్పుల విరమణను చేయించారని చెప్పేసి ఈ వార్తా కథనం యొక్క సారాంశం. మొత్తానికి మనం చూసుకున్నట్లయితే రెండు దేశాల దగ్గర కూడా అణ్వాయుధాలు అనేవి ఉన్నాయి. సో ఇక్కడ అణ్వాయుధాలు ఉపయోగించకంటే ముందే ఇరు దేశ నేతలతో కూడా ట్రంప్ మాట్లాడి కాల్పుల విరమణని చేయించారని చెప్పేసి వస్తున్నటువంటి వార్తలు. అయితే వార్తలు ఎంతవరకు నిజముందో తెలియదు, కానీ ఒకవేళ అణ్వాయుధాలు వాడినట్లయితే, ఒకవేళ న్యూక్లియర్ వెపన్స్ అనేవి అటు పాక్ ఒకవేళ మన దేశం పైన దాడి చేస్తే మరి మనం ఊరుకునే వాళ్ళమా? మనం కూడా అణువు దాడి చేసేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. సో దీనిలో వందలాది కాదు, వేలాది కాదు, లక్షలాది ప్రజలు మరణించేటటువంటి అవకాశం అనేది ఉండేది. సో ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ ట్రంప్ మధ్యవర్తిత్వంతో కాల్పుల విరమణ తాత్కాలికంగా ఆగిందని చెప్పేసి మాత్రం ఈ వార్తల యొక్క సారాంశం. మరి ఎంతవరకు నిజమో మనకైతే తెలియదు.